ఇంత అప్పులున్న తెలంగాణలో ఈ ఫ్రీ స్కీమ్స్ అనేవి కరెక్ట్ అంటారా? అంటే ఇవి మహిళలని ఆకర్షించడానికేనా?
కాదమ్మా. ఫస్ట్ థింగ్ మీరు ఫ్రీ స్కీమ్, ఇప్పుడు బీజేపీ అంటది ఫ్రీ స్కీమ్ ఇస్తే స్ట్రెస్ పడుతుంది ఎకనామిక్గా, కానీ యాక్చువల్లీ తప్పమ్మా. వాళ్ళ వాళ్ళ లాజిక్ ఏంటంటే, లిటరల్ లాజిక్ ఏంటంటే, ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ కాదు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి సబ్సిడీ ఓ ఫైవ్ హండ్రెడ్ ఇస్తుంది గవర్నమెంట్.
అవును.
ఆ ఫైవ్ హండ్రెడ్ సేవింగ్ అవుతుందిగా ప్రతి ఒక్క హౌస్ హోల్డ్కి. కాదు కాదన్నా కోటి ఐదు లక్షల ఫ్యామిలీస్కి అయితే అది హెల్ప్ఫుల్ అవుతుందిగా. ఆ ఫైవ్ హండ్రెడ్ ఓ ఫీమేల్కి మిగిలితే ఆ ఫ్యామిలీలో ఎక్స్పెన్సెస్ వేరే రకంగా యూస్ఫుల్ రకంగా వస్తుంది. ఎందుకు ఇవన్నీ స్టిమ్యులీ ఇస్తుంది గవర్నమెంట్ అంటే, పెరుగుతున్న ధరలు ఏవైతే ఉన్నాయో, ఇన్ఫ్లేషన్ అంటారు దీనికి, రైట్? తెలుగులో ఏమంటారు తెలియదు కానీ ఇంగ్లీష్లో అయితే ఇన్ఫ్లేషన్ అంటారు. ఇన్ఫ్లేషన్ పెరుగుతున్న కొద్దీ middle class, lower middle class, poor పీపుల్కి బర్డన్ అవుతుంది. అయితే అక్కడ ఉన్న గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే వాళ్ళకి ఫైనాన్షియల్ స్టిమ్యులీ ఇస్తూ వాళ్ళకి మెయిన్ స్ట్రీమ్ డెవలప్మెంట్లో తీసుకురావాలి. అయితే ఇక్కడ ఫై మొత్తం ఫ్యామిలీ బర్డన్ చూడండి, ఓ ఫీమేలే భరిస్తూ ఉంటుంది. కిచెన్ నుంచి కరెంట్ బిల్ వరకు ఫీమేలే ఉంటుంది. అలాంటి ఫీమేల్స్కి మనం ఇన్సెంటివ్స్ ఇస్తే మళ్ళీ పెరుగుతున్న ఇన్ఫ్లేషన్కి కౌంటర్ మెజర్ తీసుకున్నట్టుగా. ఇది లాజిక్, ఇది సైన్స్. ఇది బీజేపీకి బీఆర్ఎస్కి అర్థం కాదు ఎన్నటికి. మీరు ఆ దిశగా చూడొద్దు దీనికి. ప్రతి ఒక్కటి ఫ్రీ కాదమ్మా ఇక్కడ. లెస్సే ఇంకోటి ఏది, వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళు జెన్యూన్ సీకర్. రైతు బంధు కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ కానివ్వండి, ఏది ఐదు గ్యారంటీల రూపంలో they are true beneficiaries. వాళ్ళకి అందియాలి ఈ దేశ కానీ ఈ తెలంగాణ సంపాదన నిజంగా చెందాలంటే వాళ్ళకు వాళ్ళకు చెందితే మళ్ళీ వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ డెవలప్మెంట్కి వస్తారు. అది ప్రాపర్ వే ఆఫ్ రూలింగ్. అంతేగాని వేల వందల ఎకరాలు ఉన్న వాళ్ళ మల్లారెడ్డి లాంటి వాళ్ళకి రైతు బంధు ఇవ్వడం, రైట్, ఎంతవరకు కరెక్ట్ ఇవన్నీ? అంటే అడ్మినిస్ట్రేషన్ మీరు సరిగ్గా నడపలేదు బీఆర్ఎస్ వాళ్ళు, అందుకే ఎకనామికల్గా తెలంగాణ మీద స్ట్రెస్ పడ్డది, అందుకే అప్పుల తెలంగాణగా మారింది. ఇవన్నీ రియాలిటీస్, ఇవన్నీ ఫ్యాక్ట్ చెప్. ఇప్పుడు అసెంబ్లీలో మా గవర్నమెంట్ శ్వేతపత్రం ఇచ్చింది, వైట్ పేపర్ రిజల్యూషన్ ఇచ్చింది, ఎంత మెచ్యూర్డ్గా ముందుకెళ్తుంది. వైట్ పేపర్ అంటే సింపుల్ వైట్ పేపర్ ఉండదమ్మా, ఇవి ఇవి ప్రాబ్లం, దీనికి ఇలా సొల్యూషన్ తీసుకురాబోతున్నాం మేము అన్నది ఉంటుంది అందులో. అంటే it's a maturity of democracy. వీళ్ళకేం తెలుసు? బీఆర్ఎస్కి బీజేపీకి అర్థం అవుతుందా డెమోక్రసీ అంటే ఏంది? ఎవరైనా ప్రశ్నిస్తే, పార్లమెంట్లో ప్రశ్నిస్తే డిస్క్వాలిఫై చేయడం, సస్పెండ్ చేయడం, అది బీజేపీ ధోరణి సెంట్రల్లో. సేమ్ ఇక్కడ కూడా ఎవరైనా ప్రశ్నిస్తే, మీడియా ప్రశ్నించినా ఎవరు ప్రశ్నించినా కిడ్నాప్ చేయడం బీఆర్ఎస్ ధోరణి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీరు క్వశ్చన్ కూడా అలాగే చేయవచ్చు. మా సీఎం ఏమంటాడు, రెస్పెక్టెడ్ అపోజిషన్ని కూర్చోబెట్టండి, అసెంబ్లీలో కూర్చోబెట్టండి, వాళ్ళు ఏమైనా సలహాలు ఇస్తే స్వీకరిస్తాం, వాళ్ళు చేసిన తప్పు కూడా ప్రజల ముందు వాళ్ళ ముందే పెడదాం, వాళ్ళు డైజెస్ట్ చేసుకోవాలి ఇవన్నీ అంటారు. అంటే ఓ మెచ్యూర్ డెమోక్రటిక్ వేలో మాట్లాడుతున్నారు సీఎం గారు. అంటే ఇక్కడ ఏం పొలిటికల్ వెండిటా ఏం లేదుగా, ఎంతసేపు ప్రజల ఓ మంచి తెలంగాణ నిర్మాణం కోసమేగా, రైట్, పేద పేదరికం నిర్మూలన కోసమే కదా, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలన్నట్టుగా ఎస్సీ ఎస్టీ ఓబీసీకి.
ఇవన్నీ మనకు వాళ్ళ యాటిట్యూడ్లో రిఫ్లెక్ట్ అవుతుంది, రూలింగ్లో రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు కర్ణాటక, హిమాచల్, తెలంగాణ మా దగ్గర ఉన్నాయి మూడు రాష్ట్రాలు. ఈ మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఏ ఏ హామీలు ఇచ్చిందో, ఏ ఏ ప్రామిస్ ఇచ్చిందో అన్నీ ఫిల్ఫిల్ అవుతున్నాయి. మీరు కర్ణాటక కానివ్వండి, మీరు హిమాచల్ కానివ్వండి, తెలంగాణలో కూడా జరగబోతున్నాయి. ఒకవేళ హిమాచల్లో ఫెయిల్ అయ్యాము, కర్ణాటకలో ఫెయిల్ అయితే సెంట్రల్లో బీజేపీ ఉంది. పండి ఏదో అంటారుగా, పట్టి పీడిచేటోళ్ళు వీళ్ళు. మీడియా మొత్తం వీళ్ళ వీళ్ళ చేతిలోనే ఉంది కదా. ప్రతి ఒక్క హామీ ఫుల్ఫిల్ అవుతున్నందుకోసమే కదా వీళ్ళ దగ్గర క్రిటిసిజం లేదు కాంగ్రెస్ పార్టీ క్రిటిసైజ్ చేయడానికి. ఇవన్నీ గ్రహించాలి ప్రజలు, గ్రహిస్తారు ఇవన్నీ.
కర్ణాటక ఎఫెక్ట్ తెలంగాణ తెలంగాణ మీద పడ్డట్టు తెలంగాణ ఎఫెక్ట్ కూడా ఏపీలో పడ్ అంటే పడనుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ పడుతుందమ్మా. ఎందుకంటే we are not separate. Oh Dravidian రూపంలో సౌత్ ఇండియన్ కానివ్వండి, తెలుగు రాష్ట్రాలు మనము ఏది ఎన్సి రెడ్డి గారు చెప్పారు, తెలుగు రాష్ట్రాలు రెండు కళ్ళు లాంటివి, రైట్? రెండు కళ్ళు లాంటి రాష్ట్రాలు ఒకరికొకరు చాలా యూస్ఫుల్. మనం కనెక్టివిటీ ఉంది, అది లాంగ్వేజ్ త్రూ కానివ్వండి, అది కల్చరల్ త్రూ కానివ్వండి, జియోగ్రాఫికల్ బౌండరీస్ త్రూ కానివ్వండి, we are very much integrated people. So Telugu people ఎక్కడ ఉన్నా సరే కాంగ్రెస్, తెలంగాణ కాంగ్రెస్ ఇక్కడ రూలింగ్లో ఉంది కాబట్టి డెఫినెట్గా ఓ పాజిటివ్ ఎనర్జీ ఏపీలో కూడా వెళ్తుంది.